ఇక వాస్తవానికి ఐఏఎస్ ఎలా ఉంటుందంటే టు the point, అనవసరమైన వ్యాఖ్యానాలు, అనవసరమైనటువంటి అవి ఏవి ఉండవు జనరల్ గా. కానీ అమ్మవారి సేవలో అన్ని భరించడం అలవాటు అయిపోయింది. ఈ మా శివ చాపల్యాన్ని, అన్ని చాపల్యాన్ని భరిస్తూ అమ్మవారి సేవలో తరిస్తున్నటువంటి చామర్తి ఉమామహేశ్వర గారు, వారు డాక్టర్ గారు, డాక్టర్ చామర్తి ఉమామహేశ్వరరావు గారు, వారిని ఈనాటి ముఖ్య అతిథి సందేశం అందించాల్సిందిగా సవినయంగా వేడుకుంటున్నాను.
సభాయ నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. అనేక మంది ఆచార్యులు ఉన్నారు. వేదిక మీద ఉన్నంత అందరూ కూడా సాహితీమూర్తులే. సభలో ఉన్న వాళ్ళందరూ కూడా సాహిత్యంతో పరిచయం ఉన్నవాళ్ళే. వాళ్ళకి ఈ పుస్తకాలు ఉండే గొప్పతనం గురించి నేను చెప్పాల్సిన పని లేదు. అది రాజమౌళి గారు రాసిన ఈ పుస్తకాలని సరైన సమయంలో సరైన ఆలోచనలు వచ్చినాయా అనిపిస్తుంది. రాజమౌళి గారు నేను విద్యాపీఠంలో కలిసి పనిచేశాం. 2008లో రిటైర్ అయిన తర్వాత మిత్రులందరూ వెయిట్ చేస్తున్నారు కార్యాలయం దింపడానికి. 2010లో సరస్వతి విద్యాపీఠంలో చేరాను. కొంతకాలం సభ్యులుగా, తర్వాత అధ్యక్షులుగా, ఆ పైన దక్షిణ భారత క్షేత్ర అధ్యక్షులుగా ప్రస్తుతం ఆ బాధ్యతలు ఉన్నారు విద్యాపీఠంలో. రాజమౌళి గారితో కలిసి క్షేత్ర బాధ్యతలు కూడా పంచుకున్నాను. అతి సమీపంగా వారిని గమనించడం జరిగింది. నిజానికి ఇవాళ ఇక్కడ రావడానికి కారణం ఒకటే, ఆయన చాలా ఓపిక చేసుకొని నా అడ్రస్ తెలుసుకొని హైదరాబాద్ ఇంటికి వచ్చి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావాలి అని చెప్పారు. ఇవాళ మా మేనకోడలు కూతురు వివాహం, నేను తప్పకుండా అటెండ్ కావాల్సిందే. అయితే మధ్యలో ఒకసారి వాళ్ళు అన్నారు, ఈ కార్యక్రమం 16కు ప్రీపోన్ అయింది అని. సరే, సముచితంగానే ఉంది, రెండింటినీ అటెండ్ కావచ్చు కదా అనుకున్నాను. మళ్ళీ చెప్పారు అది 17 తారీఖు అయింది అన్నారు. సరే కానీ అనుకోని నేను ఇటు వచ్చాను, మా శ్రీమతి అటు వెళ్ళింది. ఇద్దరు రెండు బాధ్యతలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
సాహిత్యం రాయడంలో నాకు పెద్ద ప్రవేశం లేదు, కానీ ఇట్లాంటి సాహిత్యకారుల మిత్రుల సాహచర్యంలో కొద్దో గొప్ప అది కొంచెం అంటింది. ఆయన పుస్తకం చదివినప్పుడు నాకు అనిపించింది, భారత భారతి స్వాతంత్ర సమరం టైంలో తెలుగులో అనేక మంది రాశారు కవితలు. ఉత్తేజితపడటానికి అనేక రకాల పదాలు వచ్చినాయి, కవితలు వచ్చినాయి, పుస్తకాలు వచ్చినాయి. ఇది చదువుతుంటే సరిగ్గా నాకు ఆ రోజులే గుర్తొచ్చినాయి, ఆ పుస్తకాలు గుర్తొచ్చినాయి. అంటే దానికి కారణానికి ఆశ్చర్యం లేదు. మైథిలి శరణ్ గుప్తా గారు 100 సంవత్సరాలకు పైగా ఈ పుస్తకాన్ని రాసిన రోజు స్వాతంత్ర సమరానికి సంబంధించింది. కాబట్టి ఇందులో ఉండే ఆలోచనలు మన దగ్గర తెలుగులో కూడా ఉండే అనేక మంది రచయితలు ఆ రోజుల్లో రాశారు. అది మనం గమనించాల్సిన విషయం. ఇన్ని రోజుల తర్వాత, 100 సంవత్సరాల తర్వాత ఈ పుస్తకాన్ని తెలుగులో అనువదించి గేయ రూపంలో ఇచ్చి మన ముందరికి తెచ్చి మనందరం వినేట్టుగా చేసి ఆయన కూర్చోబెట్టారు. ఆయన మనందరికీ ఒక డిసిప్లిన్ ఇచ్చారు. బయట నేను అడిగాను, ఎన్ని గంటలకు అయిపోతుంది టైము అని. 10 నుంచి 1 దాకా అన్నాడు. అప్పటికే ఎక్కువ అనుకున్నాను, ఇప్పుడు అంతకంటే ఎక్కువ అయింది. కానీ అందరం కూర్చొనే ఉన్నాం. అంటే మనలో కూడా ఒక పిపాస ఉంది, ఇది పూర్తిగా వినిపోవాలి, ఏదో ఇక్కడ జరుగుతున్నది ఏదో బాగానే ఉంది అన్న భావన మనందరిలో ఉండబట్టే ఈ రకంగా ఇంతసేపు కూర్చోగలిగారని చెప్పి నేను భావిస్తున్నాను. నాకు మటుకు నేనైతే అట్లాగే ఉన్నాను. నా తిరుగు ప్రయాణం హైదరాబాద్, దాంట్లో సిరిసిల్లలో ఇంకేదో పని చెప్పారు మిత్రులు, కానీ అక్కడ కలెక్టర్ గారిని కలవలసింది, కానీ వారు తిరుమలకు వెళ్ళారు కదా, తర్వాత మాట్లాడవచ్చు అని చెప్పి వారి దగ్గర నుంచి సమాచారం అందింది. అందువల్ల వెంటనే ఇక్కడి నుంచి వెళ్తాను కాబట్టి ఇంకో అర్ధగంట కూర్చుంటే ఇబ్బంది లేదు. కాకపోతే ఒకటే ఇబ్బంది, వయోవృద్ధులు కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. సమయానికి ఆహారం తీసుకోవాల్సిన అవసరం ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మనం కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఈ అంశాన్ని కూడా మనం తప్పక దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సంఘ కార్యక్రమాలకు ఒక పద్ధతి ఉంది, సంఘ కార్యక్రమాలకు ఒక సమయపాలన నియమం ఉంది. మన సంఘానికి సంబంధించిన వాళ్ళు అందరికీ కొద్ది గొప్ప సంఘంతో పరిచయం ఉన్నవాళ్ళు. భారతీయ జాతీయ సాహిత్య పరిషత్ కూడా సంఘం ద్వారా ఆవిర్భవించబడింది. కాబట్టి ఇందులో కూడా ఆ రకమైన నియమాలు, నిష్టలు కొన్ని మనం మెయింటైన్ చేసుకోగలిగినట్టయితే వ్యవస్థ మా మీటింగ్ అంతసేపు అవుతుంది రాలేను అనే ఆలోచన పొరపాటు కూడా వాళ్ళ మైండ్లలో రాదు. అది రాకూడదంటే మనకు ఆ నిష్ట ముందర ఉండాలి. చారిటీ బిగిన్స్ అది అట్లా ఉండనివ్వండి. బెర్ట్రండ్ రసెల్ ఒక ఆంగ్ల రచయిత, నోబెల్ ప్రైజ్ గ్రహీత కూడా. ఆయన ఒక మాట అన్నాడు, ఆయన రచన అంతా చాలా సింపుల్గా ఉంటుంది ఇంగ్లీష్లో. ఆయనకు నోబెల్ ప్రైజ్ ఇస్తున్న దాంట్లో ఒకటి ఉటంకించారు, Nobel Prize is being given for his lucidity in English language అనుకుంది. అంటే అతి సాధారణంగా ఉన్న భాష కూడా దృష్టిలో పెట్టుకొని నోబెల్ ప్రైజ్ వారికి ఇచ్చారు. వారు రాసిన పుస్తకాలు కానీ చదివినట్లయితే అది మీ అందరికీ అర్థమవుతుంది. కానీ అంత తేలిగ్గా ఫిలాసఫీ మీద రాసిన పుస్తకాలు కూడా అంతే తేలిగ్గా ఉంటాయి. ఫిలాసఫీ మీద క్లిష్టతరమైన సబ్జెక్ట్ని అంత తేలికమైన భాషలో ఎట్లా రాయగలడు ఏ వ్యక్తి అయినా అనేది మా అందరి ముందర ఉండే సమస్య. కారణం ఏంటంటే క్లిష్టతరమైన సబ్జెక్టు తేలిక భాషలో రాయాలన్నా ఆ సబ్జెక్ట్ పూర్తిగా అంతర్గతం కావాలి రచయితకి. అది అంతర్గతం అయినట్లయితే అది సరళ భాషలో బయటకు చెప్పడానికి, తన సొంత భాషలో బయటకు చెప్పడానికి అవకాశం కలుగుతుంది. రాజమౌళి గారు చేసిన ప్రయత్నంలో మొత్తం రెండు పుస్తకాల్లో కూడా అది నాకు కనిపించింది. ఆ సరళమైన భాష రావడానికి ఎందుకంటే దశాబ్దాల పాటు సంఘంతో పరిచయం ఉంది, సంఘ వ్యవస్థలతో పరిచయం ఉంది, సరస్వతి విద్యాపీఠంలో పనిచేశారు, ఆ ఒరవడిలో ఉన్నారు. ఆ సంస్కార మూర్తికి ఇది అంటింది బాగా. అది ఉండటం చేతనే ఆ సింప్లిసిటీ వీటి రాయటంలో వచ్చింది. ఎక్కడి నుంచి వస్తుంది అది? అదే ఎవరైనా రాయొచ్చు, క్లిష్టమైన పదాలతో ఒక వాక్యాన్ని రాయొచ్చు, కానీ సరళమైన పదాలతో అర్థం లేక అర్థాన్ని భద్రం కాకుండా అదే అర్థం వచ్చేట్టుగా సరళమైన పదాలతో రాయటం చాలా కష్టం. అనేక మంది ఉపాధ్యాయులు కూడా ఉన్నారు. ఇది వాళ్ళ అనుభవంలోకి వచ్చే ఉంటుంది. ఈ పుస్తకాలలో అనేకమైనవి అనేక కార్యక్రమాల్లో పాఠశాలల్లో గీతాలుగా చదువుకోవడానికి వీలున్నాయి, అభ్యాసం చేసి ప్రదర్శించడానికి వీలుగా ఉన్నాయి. వీటిని ఆ రకమైన ఉపయోగంలో పెట్టాలని, దాన్ని ప్రయత్నం చేయాలని విద్యావ్యవస్థలో ఇద్దరు పెద్దలు ఇక్కడ కూర్చొని ఉన్నారు. వారు కూడా వాళ్ళ పాఠశాలలో ఈ ప్రయత్నం చేస్తారని, సరస్వతి విద్యాపీఠంలో కూడా ఈ ప్రయత్నం చేయొచ్చు. దానికి నేను కూడా తను వాళ్ళకు ఒక మాట చెప్తాను, తప్పకుండా ఈ ప్రయత్నం అందులో చేయడానికి చూస్తామని చెప్పి. సరే, రాజమౌళి గారు ఇందాక నుంచి మనం అనుకుంటూనే ఉన్నాం. వారి గురించి అనేక మంది అనేక రకాలుగా చెప్పారు. కుటుంబం అంతా చాలా సంస్కారవంతమైన కుటుంబం. వారి కుటుంబంలో ఉండే పిల్లలతో కూడా కొంత పరిచయం నాకు ఉంది. అయితే ఆయన 81లో పడ్డా కూడా ఆ తపన తగ్గలేదు. చదవాలని, అధ్యయనం చేయాలని ఆ తపన తగ్గలేదు. అందువల్ల ఇది బయటకు రాగలిగింది ఇప్పుడైనా సరే. ఇది ఇంతటితో ఆగకూడదు. ఇది ఒకటి అతీత ఖండాన్ని వారు ఇప్పుడు ట్రాన్స్లేట్ చేశారు. మిగతా రెండింటిలో కూడా ఏముందో చూసి ఆ రెండు ఖండాలను కూడా వాటిలో ఎంతవరకు మనకు ఉపయోగపడతాయో ఆలోచించి వాటిని కూడా అనువదించడానికి కోరుకుంటారని ఆలోచిస్తూ నాకు ఈ అవకాశం పెద్దలందరికీ నమస్కారం తెలుపుతూ ధన్యవాదాలు తీసుకుంటాను.
ఒక్కసారి ఇక్కడ మైక్ పట్టుకొని నిలబడండి. ఫోటో కోసం ఒక్కసారి మైక్ పట్టుకొని నిలబడండి.